Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 17వ తేదీ 12వ నెల 24వ వచనంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. నిజంగా 24వ వచనం ఆఖరి దినాల్లో మనం ఉన్నాం. ప్రియులారా, చాలా జాగ్రత్తగా గమనం చేయండి. ఈ ఆఖరి దినాల్లో మరికొద్ది రోజుల్లో నూతన సంవత్సరాన్ని ఎదుర్కోబోతున్నాం. అలాగే క్రిస్మస్ మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా మనల్ని మనం సిద్ధపాటు చేసుకునే దినాలు ఇవి. పండుగ దినం అనేది ఎప్పుడు యేసయ్య మనలోనే పుట్టున్నాడు. ఆయన ఎప్పుడు మనం ఆరాధిస్తాం. క్రిస్మస్ అంటే దేవుని ఆరాధించడమే. అనుదినము ఈ అనుదిన ఆహారంలో దేవుని ఆరాధిస్తూనే ఉన్నాం, దేవుని స్తుతిస్తూ ఉన్నాం, దేవుని నామమును ప్రచురం చేస్తూ ఉన్నాం. కాబట్టి అది ఒక పండుగ. యేసయ్య పుట్టాడని లోకమంతా తెలియాలి కాబట్టి మనం జరుపుకుంటున్నామే కానీ అది మనకు ఒక ఆచారంగా ఉండకూడదు. యేసుక్రీస్తుని ఎప్పుడూ ఆరాధిస్తూనే ఉండాలి, నిత్యము నిరంతరం, మన పోకడా లేక యేసు రాకడ వరకు ఆయన్ని ఆరాధిస్తూనే ఉండాలి. ప్రియులారా, ముఖ్యమైన విషయం ఏంటంటే మనల్ని మనం సిద్ధపాటు చేసుకోవాలి, శుద్ధి చేసుకోవాలి. 24వ వత్సరం ముగిపోతుంది. ఇంకా అలాగనే బ్రతికితే ఎట్లా అండి? 25వ వత్సరం రాబోతుంది. మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి. అందుకే ప్రియులారా, 29, 30, 31 3 తేదీల్లో మా సంఘంలో ఉపవాస కూడికలు పెట్టాం. పగలు 10 గంటల నుండి రాత్రి 10-12 గంటల వరకు 3 దినాలు. 31వ తేదీ రాత్రి అయితే హోల్ నైట్ ప్రేయర్, అది అందరికి ఉండేది. ఈ 3 దినాల్లో పరిశుద్ధాత్మ దేవునికి మనం అప్పగించుకొని ఆ దేవుని దగ్గర ఇంకా నూతన సంవత్సరాన్ని ఎదుర్కోవడానికి సిద్ధపాటు కావాలి. నేనంటాను ఇప్పటి నుంచే.
ఈ 13 డేస్, ఈ 13 రోజులు మనం సిద్ధపడాలి. ఈ సిద్ధపాటు దినాల్లో ఎక్కువ సమయం దేవుణ్ణి ప్రార్థించండి, ఎక్కువ సమయం ప్రభుకి ఇవ్వండి, ఎక్కువ సమయం దేవుని ఆరాధించండి, ఎక్కువ సమయం బైబిల్ చదవండి, ఎక్కువ సమయం దేవుని వాక్యం వినండి, ఎక్కువ సమయం విశ్వాసులతో గడపండి, ఎక్కువ సమయం ఆరాధనలో గడపండి. సమయం వ్యర్థము చేయకుండా ప్రభువును ఆరాధించండి. ఆమేన్. రండి ప్రియులరా, గొర్రెలు, ఆ గొర్రెల మందనే, ఆ గొర్రెల కాపరులనే దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు అనే అంశాన్ని నిన్న కొంతవరకు మనం ధ్యానం చేశాం. సరే, వారిలో చాలా సలక్షణాలు ఉన్నాయి కాబట్టి ఎన్నుకున్నాడు. వారు నమ్మకమైన వారు. రెండవది, వారు శ్రమజీవులు. మూడవది, వారు దేవుని స్తుతించేవాళ్ళు, దేవుని ఆరాధించేవాళ్ళు. నాలుగు, వారు దేవుని మాటకు లోబడేవాళ్ళు. ఐదు, వాళ్ళు త్వరపడి వెళ్ళి దేవుని మాట ప్రకారము త్వరపడి వెళ్ళి దేవుని ఆరాధిస్తారు. ఆరవది, వాళ్ళు భయపడే స్వభావం కలిగిన వాళ్ళు. దేవుడంటేనే, దేవుని వాక్ అంటేనే, దేవుని మహిమ అంటేనే భయపడే స్వభావం కలిగిన వాళ్ళు. ఏడవది, వాళ్ళు విన్న వాటిని కన్నవాటిని అనేక మందికి ప్రచురం చేశారు. ఈ 7 సలక్షణాలు వారిలో ఉన్నవి కాబట్టి ఆ గొర్రెల కాపరులనే దేవుడు ఎన్నుకున్నాడు. హల్లెలూయా. వారి యొద్దకే లోకమంతటికి నీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం మీకు తెలియజేస్తున్నాను. అంటే లోకమంతటికి ఇది మహా సంతోషకరమైన శుభవర్తమానం, కానీ ఇది మీకు మొట్టమొదటిగా మీకు తెలియజేస్తున్నాను. అదేంటనగా, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాళ్ళు ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. ఆ మాట చెప్పగానే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునుగాకాయని దేవుని స్తోత్రము చేయుచుండిరి. హల్లెలూయా. పరలోక సైన్య సమూహమే దిగొచ్చింది. పరలోక గానాలు వినే ఆ యొక్క అదృష్టాన్ని పొందారు ఈ గొల్లలు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే వాళ్ళు అంటారు, త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. ఇది జాగ్రత్త సుమ. ప్రచురము చేసిరి, ప్రచురము చేసిరి. తమతో చెప్పబడిన మాటలను ప్రచురము చేసిరి. అంటే లోకరక్షకుడు పుట్టి ఉన్నాడు, ఇది లోకమంతటికి మహా సంతోషకరమైన శుభోర్తమానము, ఆయన ప్రభువైన క్రీస్తు. మేము వెళ్ళి చూశాము, మేము వెళ్ళి పూజించాము, మేము వెళ్ళి ఆరాధించాము, ఇదిగో పరలోకము నుండి ప్రభువు మాతో మాట్లాడాడు, కాబట్టి మీరు వినండి. లోకరక్షకుడు పుట్టాడండో జనులారా, రారాలు తెచ్చాడండో, రక్షకుడు పుట్టాడు అనని మొదటి సువార్థికులుగా దేవుడు వాళ్ళని ఎన్నుకున్నాడు. చాలామంది మనం దేవుని సువార్త వింటూ ఉంటాం, మంచిదే. ఆరాధనకు వస్తూ ఉంటాం, మంచిదే. కానీ ఒక్కరికి కూడా ప్రభు గురించి పరిచయం చేయను, ప్రభువును పరిచయం చేయం కదా ప్రియులారా. ఏసైని ఎవరికైనా నువ్వు పరిచయం చేస్తున్నావా? నాకు చదువు రాదయ్యా, మరి వీళ్ళకి చదవచ్చా? వీళ్ళు ఏమైనా చదవర్లా? వీళ్ళు ఏమైనా పిహెచ్డి చేశారా? వీళ్ళు ఏమైనా డాక్టర్సా? వీళ్ళు ఏమన్నా అత్యున్నతమైన చదువులు చదివిన వాళ్ళ? కాదే, గొర్రెలు కాచుకునే మంద కాపరులే. మరి వాళ్ళు విన్న సంగతులు, కన్న సంగతులు అందరికీ ప్రచురం చేసుకుంటూ వెళ్ళారే. మొదటి సువార్థికులుగా వాళ్ళు దేవుని గ్రంథంలో రాయబడ్డారే. మరి ఆ జీవ గ్రంథంలో నీ పేరు ఉండాలంటే నువ్వు ప్రచురం చేయాలా వద్దా? దేవుని సువార్తను ప్రచురం చేయాలి. నీ అనుభవాన్ని చెప్పండి. వాళ్ళు వాళ్ళ అనుభవాన్ని చెప్పారు, వాళ్ళు చూసింది చెప్పారు, కన్నది చెప్పారు, అనుభవించింది చెప్పారు.
నేను చెప్పేది ఏమిటంటే, బైబిల్ అంతా ఏమి నీకు పాండిత్యం కావాలే, బైబిల్ అంతా నువ్వేం చెప్పాలే. యేసయ్యని నేను నమ్ముకున్నాను, ఇదిగో నా జీవితం పూర్వం ఇటు ఉంది, ఇప్పుడు ఇట్లా ఉంది, ఈ రాబో రోజుల్లో దేనికోసం నమ్ముకున్నాను? పరలోక రాజ్యం కోసం నమ్ముకున్నాను. నువ్వు ఏదైతే అనుభవిస్తున్నావో, నువ్వు ఏ విధంగా దేవుని ఆరాధిస్తున్నావో, దేవుణ్ణి ఆరాధించడం వల్ల నువ్వు పొందే ఆ ఆశీర్వాదాలు ఏమిటో వాటిని మాత్రం చెప్పు చాలు. వేటిని చెప్పలేదు. వచనాలని బైబిల్ అంతా చదివి ప్రతి వచనం ఓ ఓ అవసరంలే. నువ్వు ఏమైతే పొంది ఉన్నావో, నువ్వేమైతే అనుభవిస్తున్నావో, నువ్వు ఏ విధంగా నడుస్తున్నావో, ఏ విధంగా నీ జీవితం బాగుపడిందో నీ సాక్ష్యం వాళ్ళతో చెప్పి పంచుకొని యేసయ్యని పరిచయం చేయొచ్చు కదా. గొల్లలు అదే చేశారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఇక నుంచి అయినా మనం ఇంకా దేవుని సువార్తను చాటకపోతే సాక్ష్యమిచ్చేదా? సాక్ష్యం ఇవ్వండి చాలు. ఏసయ్య దేవుడు, ఏసయ్య రక్షకుడు, ఏసయ్య నా జీవితాన్ని బాగు చేశాడు, ఏసయ్య ఇదిగో మరలా రాబోతున్నాడు, ఇదిగో ఆయన మనకు ఒక రాజ్యం కట్టి ఉన్నాడు. ఆ పరలోక రాజ్యంలో మనం చేర్చాలి, ఆ మధ్యాకాశానికి మహిమ శరీరులుగా మనం ఎత్తబడాలి అని అందరితో చెప్పి జీవగ్రంథంలో మీ పేరు రాసుకోండి. ఏసై రాస్తాడు, నువ్వు ఇక్కడ చేస్తే ఆయన రాస్తాడు. అంటే రాసుకునే ఆ పని చేయాల్సిన దేవుడు మనం, మన డ్యూటీ మనం చేయాలి, మన కర్తవ్యాన్ని మనం నెరవేర్చాలి. సోమరులుగా ఉండకూడదు, త్వరగా వెళ్ళాలి, లోబడాలి దేవునికి. లోబడే స్వభావం గొల్లలకుంది కాబట్టి ఆ గొర్రెల కాపరులను దేవుడు ఎన్నుకున్నాడు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినంలో ఆ పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆయన చిత్తానుకూలంగా మనము నడుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యమైన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.